క్రీస్తు నామమున అందరికీ వందనములు. రక్తపు నది. ఇటీవల అర్జెంటీనాలోని సరండి అనే ఒక నదిలో నీరు అకస్మాత్తుగా రక్తం వలె ఎర్రగా మారిందని మనం వార్తల్లో విన్నాము. గతంలో కూడా నెదర్లాండ్స్, చైనా మరియు లెబనాన్లో కూడా ఆయా నదులలో నీరు ఎర్రగా మారిందని మనం వార్తల్లో విన్నాము. అయితే అక్కడ నీరు రక్తం వలె ఎర్రగా మారడానికి అనేక కారణాలు ఉన్నాయి. వాటిలో ముఖ్యమైనవి ఆ నీటిలో ఉండిన బ్యాక్టీరియా మరియు శైవలాలు కారణం కావచ్చు. మరికొన్ని సందర్భాల్లో ఫ్యాక్టరీల నుండి వచ్చిన వ్యర్థ పదార్థాల వలన ఆ నీరు ఎర్రగా మారి ఉండవచ్చు. ఈ నదులలో నీరు రక్తం వల్ల ఎర్రగా మారింది కానీ రక్తంగా మారలేదు. కానీ గతంలో చూసినట్లయితే నీరు రక్తంగా మారిన సందర్భాన్ని మనము బైబిల్లో చూడవచ్చును. ఐగుప్తు రాజైన ఫరో ఇశ్రాయేలీయులను బానిసలుగా చేసుకుని వారితో వెట్టి చాకిరీ చేయించుకున్నప్పుడు ఇశ్రాయేలు యెహోవా దేవునికి ప్రార్థన చేశారు. దేవుడు వారి ప్రార్థనను విని మోషేను వారికి నాయకుడుగా అక్కడికి పంపడం జరిగింది. మోషే ఫరోతో ఇశ్రాయేలు దేవుడైన యెహోవా వారిని బయటికి పంపమని ఆజ్ఞాపిస్తున్నాడని చెప్పినప్పుడు ఫరో అతని మాటలను లక్ష్యం చేయలేదు. దేవుని మాటకు అవిధేయుడైన కారణంగా దేవుని ఉగ్రత అతని మీదికి, ఐగుప్తీయుల మీదికి రావడం జరిగింది. అప్పుడు నీరు రక్తంగా మారిందని మనము నిర్గమకాండం ఏడో అధ్యాయము పద్నాలుగు నుంచి ఇరవై రెండు వచనాలలో చూడవచ్చును. నిర్గమకాండం ఏడో అధ్యాయము పద్నాలుగు నుండి. తర్వాత యెహోవా మోషేతో ఇట్లనెను, ఫరో హృదయము కఠినమైనది, అతడు ఈ ప్రజలను పోనీయ నొల్లడాయెను. ప్రొద్దున నీవు ఫరో యొద్దకు వెళ్ళుము, ఇదిగో అతడు ఏటిదరికి పోవును. నీవు అతనిని ఎదుర్కొనుటకు ఏటి ఒడ్డున నిలిచి పాముగా చేయబడిన కర్రను చేత పట్టుకొని అతన్ని చూచి అరణ్యమందు నన్ను సేవించుటకై నా ప్రజలను పోనిమ్మని ఆజ్ఞాపించుటకు గాను హెబ్రీల దేవుడైన యెహోవా నన్ను నీ యొద్దకు పంపెను. నీవు ఇదివరకు వినకపోతివి. కాగా యెహోవా ఆజ్ఞ ఏదనగా, నేను యెహోవాననే దీన్ని బట్టి నీవు తెలుసుకొందువని యెహోవా చెప్పుచున్నాడు. ఇదిగో నా చేతిలో ఉన్న ఈ కర్రతో నేను ఏటి నీటిని కొట్టుదును, అది రక్తంగా మార్చబడును. ఏటిలోని చేపలు చచ్చును, ఏరు కంపు కొట్టును. ఏటి నీళ్లు త్రాగుటకు ఇశ్రాయేలు అసహ్యపడుదురని చెప్పుమనెను. మరియు యెహోవా మోషేతో ఇట్లనెను, నీవు అహరోనుతో నీ కర్రను పట్టుకొని ఐగుప్తు జలం మీద, అనగా వారి నదుల మీదను, వారి కాలువల మీదను, వారి చెరువుల మీదను, వారి నీటి గుంటలన్నింటి మీదను నీ చెయ్యి చాపుము, అవి రక్తమగును. ఐగుప్తు దేశమంతటను మ్రాను పాత్రలోను రాతి పాత్రలోను రక్తము ఉండునని అతనితో చెప్పుమనెను. యెహోవా ఆజ్ఞాపించినట్లు మోషే అహరోను చేసిరి. అతడు ఫరో ఎదుటను అతని సేవకుల ఎదుటను తన కర్రను పైకెత్తి ఏటి నీళ్లను కొట్టగా ఏటి నీళ్లనియు రక్తముగా మార్చబడెను. ఏటిలోని చేపలు చచ్చెను, ఏరు కంపు కొట్టెను. ఐగుప్తీయులు ఏటి నీళ్లు త్రాగలేకపోయిరి. ఐగుప్తు దేశమంతటా రక్తము ఉండెను. దేవునికి అవిధేయులైన ఫరోను మరియు అతని ప్రజలను శిక్షించుటకు దేవుడు నీటిని అక్కడ రక్తంగా మార్చడం జరిగింది. ఇదే విషయాన్ని మనము కీర్తనలు నూట ఐదు ఇరవై తొమ్మిదవ వచనంలో కూడా చూడవచ్చును. ఆయన వారి జలములను రక్తంగా మార్చెను, వారి చేపలను చంపెను. కీర్తనలు డెబ్బై ఎనిమిది నలభై నాలుగులో కూడా ఇదే విషయం రాయబడినది. ఐగుప్తులో తన సూచక క్రియలను, సోయను క్షేత్రమందు తన అద్భుతములను ఆయన చూపిన దినములను వారి జ్ఞప్తికి తెచ్చుకొనకపోయిరి. ఐగుప్తులు త్రాగలేకుండా నైలు నది కాలువలను వారి ప్రవాహ జలములను ఆయన రక్తంగా మార్చెను. అంతేకాకుండా భవిష్యత్తులో అనగా రాబోయే శ్రమల కాలంలో కూడా నీరు రక్తంగా మారబోతుంది. ఈ విషయాన్ని మనము ప్రకటన గ్రంథము ఎనిమిదో అధ్యాయము ఎనిమిది నుంచి తొమ్మిది వచనాల్లో చూడవచ్చును. రెండవ దూత బూర ఊదినప్పుడు అగ్నిచేత మండుచున్న పెద్ద కొండ వంటిది ఒకటి సముద్రంలో పడవేయబడెను. అందువలన సముద్రంలో మూడో భాగము రక్తమాయెను. సముద్రములోని ప్రాణముగల జంతువులలో మూడో భాగము చచ్చెను. ఓడలలో మూడో భాగము నాశనమాయెను. మరియు ప్రకటన గ్రంథం పదహారో అధ్యాయము మూడు నుంచి ఆరు వచనాలు కూడా చూద్దాము. రెండవ దూత తన పాత్రను సముద్రంలో కుమ్మరింపగా సముద్రము పీనుగు రక్తం వంటిదాయెను. అందువలన సముద్రంలో ఉన్న జీవ జంతువులన్నీ చచ్చెను. మూడో దూత తన పాత్రను నదులలోను జలధారల్లోను కుమ్మరింపగా అవి రక్తమాయెను. అప్పుడు వర్తమాన భూతకాలంలో ఉండు పవిత్రుడా, పరిశుద్ధుల రక్తమును ప్రవక్తల రక్తమును వారు కార్చినందున తీర్పు తీర్చి వారికి రక్తము త్రాగనిచ్చితివి. దీనికి వారు పాత్రులే. నీవు ఈలాగు తీర్పు తీర్చితివి గనుక నీవు న్యాయవంతుడవని జలముల దేవదూత చెప్పగా వింటిని. అందుకు అవును ప్రభువా, దేవా, సర్వాధికారి, నీ తీర్పులు సత్యములను న్యాయములునై ఉన్నవని బలిపీఠము చెప్పుట వింటిని. భవిష్యత్తులో దేవుడు నీటిని రక్తంగా మార్చి భక్తిహీనులైన వారిని శిక్షించబోచున్నాడు. వారు చేసిన క్రియలకు ప్రతిఫలంగా వారు రక్తాన్నే త్రాగాల్సి ఉంటుంది. కనుక దేవుని ఉగ్రతను మనము అనుభవించకుండానట్లు నేడే యేసుక్రీస్తును రక్షకునిగా అంగీకరించి వాక్య ప్రకారంగా జీవిద్దాం.
మీకు ఈ అంశం నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you.